ఆటోవాలా పొట్ట కొడితే రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్షలు చేపడతాం. విశాఖ జిల్లా ఏఐసిటి అధ్యక్షుడు రాజ్ కుమార్ అన్నారు. Madhurawada PM Palem traffic police station పరిధిలో ఆటోవాలా సమస్యలపైన ఆయన ట్రాఫిక్ సిఐకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 8,60,000 ఆటోలు ఉన్నాయని అన్నారు. గత ప్రభుత్వం ఆటో కార్మికులకు 10,000 రూపాయలు ఏడాదికి అందజేసిందని, కానీ ఈ ప్రభుత్వం బ్యాచ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తానని అన్నారు, సరికాదని అన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనున్న ఉచిత బస్సు పథకం ద్వారా ఆటో కార్మికులకు తీవ్ర నష్టం జరుగుతుందని తెలిపారు. అలా కాకుండా ఆటో కార్మికులకు 10,000 రూపాయలు జీతం ఇస్తూ డీజిల్ ప్రభుత్వం ఫ్రీగా ఇస్తే ప్రభుత్వం బస్సుల కన్నా మెరుగ్గా ఆటో సేవలు అందిస్తామని అన్నారు. ఈ ప్రభుత్వం ఆటో కార్మికుల పొట్ట కొట్టాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్ల నిరసనలు, ర్యాలీలు చేస్తామని హెచ్చరించారు. అలాగే ట్రాఫిక్ సమస్యను ట్రాఫిక్ సిబ్బంది పెంచాలని, రోడ్లు వెడల్ చేయాలని, ఆటో నెంబర్లపైన వెంటనే క్లారిటీ ఇవ్వాలని సిఐని వారు కోరారు.
అసలు ఇంతకుముందు law and order CA, traffic CA ఇచ్చేవారు. ఇప్పుడు law and order ACP, traffic ACP ఇస్తున్నారు.
ఉంది సార్, ఇప్పుడు వాళ్ళు ఆరోపిస్తున్న షాపులన్నింటికి ఎన్ఓసీలు ఉన్నాయి.
స్కూల్స్ ఏవి
ఇప్పుడు వాళ్ళు కొన్ని షాపులు వచ్చి డీమార్ట్ అవన్నీ చెప్పారు కదా,
వాళ్ళకి ఉన్నాయనుకుంటాను, ఎందుకంటే వాళ్ళు మెయింటైన్ చేయరు కదా. ఒకసారి చెక్ చేస్తాం, ఉన్నాయో లేదో. ఉంటాయి వాళ్ళకి, ఎందుకంటే ఉండవు వాళ్ళకి ఎన్ఓసీలు అన్నీ ఉంటాయి. వాళ్ళకి సంబంధించిన అన్ని పర్టికులర్ తీసుకుంటాం. పార్కింగ్ ప్లేస్ ఉంది కదా, ఉండొచ్చు, వాళ్ళకి ఉంటాయి. ఒకసారి చెక్ చేస్తాం.
అదే ఈ డివైడర్స్ అడ్డుగా పెట్టారు, అది సర్వీస్ రోడ్ క్లియర్ చేయాలని.
డివైడ్స్ అడ్డుగా అంటే ముందు మన ఆఫీసులు స్టడీ చేసి పెట్టారు. అది ఒకసారి స్టడీ చేసి చేస్తాం మేము. ఒకసారి
సిబ్బంది ఏమైనా కొరత ఉందా సార్?
సిబ్బంది ఉన్నారు, ఆఫీసులను అడిగాము, ప్రొవైడ్ చేస్తాం అన్నారు. అది ప్రాబ్లం లేదు, అది ఆఫీసులు ప్రొవైడ్ చేస్తాం అన్నారు సిబ్బందిని, అది చూసుకుని చేస్తాం. అలా
సార్, మీరు వచ్చిన తర్వాత ప్రధాన సమస్య ట్రాఫిక్ పరంగా.
ట్రాఫిక్ సమస్య అంటే ప్రధానంగా ఏం లేదు, నాకు తెలిసి అంత నడుస్తుంది, రొటీన్గా నడుస్తుంది. కొంచెం హెవీ ట్రాఫిక్ ఉంటుంది, ఎందుకంటే వెహికల్స్ అవి పెరుగుతున్నాయి కదా, రిజిస్ట్రేషన్స్ ఎక్కువ అవడం, వెహికల్స్ పెరుగుతున్నాయి.
వెహికల్స్ ఎక్కువ.
దానికి తగినట్టుగా ట్రాఫిక్ చేయడం జరుగుతుంది. మెయిన్ ట్రాఫిక్ అంటే ఈ సర్వీస్ రోడ్డు చిన్నవి అయిపోవడం వల్ల కొంచెం ప్రాబ్లం ఉంది. తర్వాత కటింగ్ ఒకటి అడిగారు అవతల, ఎక్కడ మన దుర్గా గుడి దగ్గర ఉండేటట్టే మళ్ళీ ఫ్లైఓవర్ దిగిన తర్వాత అక్కడ ఉండాలన్నారు. అది కూడా ఒకసారి హైవే ఆధార్తో కూడా ఆఫీసులతో సంప్రదించి దాని గురించి డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, వీకెండ్ డ్రింక్ అండ్ డ్రైవ్ దొరికిన వాళ్ళ మాటి మాటికి దొరికితే వాళ్ళకి ఏమైనా డిఫరెంట్ పనిష్మెంట్ ఏమైనా ఉందా?
శని ఆదివారాల్లో డ్రంక్ అండ్ డ్రైవ్ 7 to 11 చేయడం జరుగుతుంది. ర్యాషెస్ గురించి కూడా 11 to 1 Rushikonda, Thimmapuram చేయడం జరుగుతుంది. వాళ్ళు రెండోసారి దొరికితే ఫైన్లు ఎక్కువ వేయడానికి మేము ముందు ఆల్రెడీ ఫైన్ వేసింది ఉంటుంది కదా, అది ఇన్ఫార్మ్ చేసి సిగ్నల్ మేజిస్ట్రేట్ గారికి ఎక్కువ ఫైన్ వేయడానికి లేదా శిక్ష వేయడానికి ప్రయత్నాలు చేస్తాం.
సార్, ఒకప్పుడు డ్రింక్ అండ్ డ్రైవ్ దొరికిన వాళ్ళకి don't drink and drive అని చెప్పి ప్లకార్డులు పట్టుకొని పోలీస్ పనిష్మెంట్ ఇచ్చేవారు. ఇప్పుడు అలాంటివి కనుమరుగవుతున్నాయి. వాటిని ఏమైనా మళ్ళీ
అంటే ఇంతకుముందు అది కూడా ఇవ్వచ్చు మేజిస్ట్రేట్లో, వాళ్ళ డిస్క్రిప్షన్ అది. సిగ్నలైజ్ మేజిస్ట్రేట్స్ అది కూడా ఇవ్వచ్చు. ఇంతకుముందు నేను పెందుర్తి గోపాలపట్నం ట్రాఫిక్ సీఐ ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చేవారు. మేము వాళ్ళ ప్లాకార్డులు పట్టుకొని అక్కడ వాళ్ళకి 2 రోజులు డ్యూటీ చేయండి, టైమింగ్స్ ఎన్ని రోజులు చేయాలని కూడా ఇచ్చేవారు. ఇప్పుడు కూడా ఒకసారి మేజిస్ట్రేట్ గారిని మాట్లాడి వాళ్ళు చేస్తే అది ఇంప్లిమెంట్ చేస్తారు, వాళ్ళకి చేయిస్తారు.
Community service.
Community service.
కార్మిక సంఘం సిఐటియు జిల్లా ప్రెసిడెంట్ రాజ్ కుమార్ నా పేరు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ స్టేషన్ నెంబర్లో కొత్తగా తీసుకోవాలని చెప్పడం జరిగింది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం మేము. ఎందుకు అంటే 2020లో విశాఖపట్నంలో ఉన్నటువంటి 20,000 ఆటోలకి పోలీసు నెంబర్లు ఇవ్వడం జరిగింది. పోలీస్ నెంబర్లు అందరి దగ్గర ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పోలీస్ నెంబర్లు తీసుకోవాలి, రికార్డులన్నీ పూర్తిగా ఇవ్వాలంటే ఆటో డ్రైవర్లు ఈ ప్రభుత్వాలు అన్నీ కలిపి ఒక దొంగల్లాగా చిత్రీకరిస్తుంది. దీన్ని ప్రజా సంఘాలుగా పూర్తిగా ఖండిస్తున్నాం. రెండో విషయం, మధురవాడ ప్రాంతంలో విపరీతమైన జనాభా పెరిగినటువంటి మధురవాడ ప్రాంతంలో రోడ్లు సరిగ్గా లేకపోవడం వల్ల పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు తెచ్చి చిన్న సర్వీస్ రోడ్లు పక్కన అధికార దాహంతో పర్మిషన్లు ఇచ్చేసి ప్రజల్ని ఇబ్బంది పాలు చేస్తున్నారు. ఈరోజు స్కూల్ పిల్లల్ని ఓ బండి మీద ఓ తల్లిదండ్రులు దిగబెట్టాలంటే స్కూల్కి సరిగ్గా చేరుకునే టైంకి చేరుకునే టైం లేదు. ఈరోజు ఉద్యోగాలకి పేరెంట్స్ అందుకోలేకపోతున్నారు. ఈ అంతటికీ కారణం ఎవరు? రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రోడ్లు విస్తరణ చేయకపోవడం, జీవీఎంసీ పట్టించుకోకపోవడం. ఈ షాపింగ్ మాల్కి పర్మిషన్ ఇస్తప్పుడు అక్కడ రోడ్డు విడత ఎంత ఉంది, విస్తరణ ఎంత ఉంది, ఇక్కడ షాపింగ్ మాల్కి పర్మిషన్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని ఆలోచించకంట ఇటు జీవీఎంసీ మరియు ట్రాఫిక్ సిబ్బంది కూడా పర్మిషన్ ఇష్టానుసారంగా కాసులు కక్కుర్తిపడి ఇచ్చేస్తున్నారు. దీనివల్ల ఇప్పుడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల ప్రజలందరూ కూడా వాళ్ళు డ్యూటీలకు కానీ లేదా పిల్లలు ఎక్కడికైనా తీసుకెళ్లాలన్న అర్జెంట్ తీసుకెళ్ళకపోతున్నారు. కానీ తక్షణమే మధురవాడ డిమార్ట్ దగ్గర ప్రత్యామ్నాయాలు చేయాలి. అలాగే కొమ్మాది జంక్షను, కార్షెడ్ జంక్షన్లో ప్రత్యామ్నాయాలు ఆలోచించి ట్రాఫిక్ సిబ్బందిని కూడా మధురవాడ ప్రాంతంలో ట్రాఫిక్ సిబ్బంది లేరు. ట్రాఫిక్ సిబ్బందిని ఇమీడియట్గా నిధుల్లోకి ఇక్కడ ఇవ్వాలి. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి జనాభా 4 లక్షలు దాటున్న జనాభా దగ్గర 6 7 సిబ్బందితో వాళ్ళైనా ఏం పని చేస్తారని ప్రజా సంఘాలుగా మేము అడుగుతున్నాం. ఇంతమంది జనాభా ఉన్నప్పుడు సుమారు 7 లక్షల బళ్ళు ఉన్నప్పుడు రోడ్లు సరిపోయినప్పుడు సిబ్బంది ఉంటే ఎక్కడైనా డైవర్ట్ చేసైనా సరే దాన్ని ట్రాఫిక్ని కంట్రోల్ చేయనందుకు వాళ్ళు పూర్తి చేస్తారు. ప్రభుత్వం వెంటనే పిఎం పాలెం ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి సిబ్బందిని ఇవ్వాలని ప్రజా సంఘాలు మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే డిమార్ట్ మీద చర్యలు తీసుకోవాలి, డిమార్ట్ తోవ మళ్ళించాలి, షాపింగ్ మాల్ ఏవైతే ఉన్నాయో రోడ్డు పక్కన దాని అన్నిటికీ పార్కింగ్ ఉన్నదా లేదా అని చూసి వెంటనే పార్కింగ్ లేకపోతే వెంటనే షాపింగ్ మాల్ లైసెన్స్ రద్దు చేయాలని మధురవాడ ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 8,60,000 మంది ఆటో డ్రైవర్లు ఆటో మీద ఉపాధి పొందుతున్నారు. ఇంటూ 4 ఒక ఆటో డ్రైవరు ఒక భార్య ఇద్దరు పిల్లల్ని పోషించుకోవాల్సినటువంటి అవసరం ఈ మధ్యలో ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీలో ఏదైతే ఉందో ఫ్రీ బస్సు పెడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంటుంది. దాంతోపాటు ఆటో డ్రైవర్లకి ఏదైతే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఉందో 10,000, ఆ 10,000 ఇప్పుడు బ్యాడ్జీ ఉంటేనే ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఫ్రీ బస్సులు పెడితే ప్రతి ఆటో డ్రైవర్కి నెలకు 10,000 రూపాయలు ఇస్తే, డీజిల్ మీరు ఇస్తే మేమే పబ్లిక్ సర్వీస్ చేస్తామని ఈ సభాముఖంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఆటోలు మాయి, డీజిల్ మీరు వేస్తే నెలకు 10,000 రూపాయలు మాకు జీతం ఇస్తే మేమే పబ్లిక్ని ఫ్రీగా బస్సులు మాదిరిగా మేము తిప్పుతాం. ఈరోజు ఆర్టీసీ కంటే సేవలు అందిస్తున్న ఆటో డ్రైవర్లు పొట్టకొట్టడం చాలా దుర్మార్గం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చాలా హామీలు ఇచ్చారు. ఈరోజు ఫ్రీ బస్సు పెట్టి ఆటో డ్రైవర్లు పొట్టకొడతారని మేము అనుకోవట్లేదు. అలాగే కానీ జరిగితే 8 లక్షల ఆటో డ్రైవర్లు రోడ్డు మీద ఎక్కే అవసరమైతే జిల్లా వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు అందరూ నిరాహార దీక్షలకు వెళ్ళేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మా ఉపాధి పోకుండా మీరేం చేసినా మేము ప్రభుత్వానికి సహకరిస్తాం. మా ఉపాధిని కానీ గండి కొడితే ఏ ప్రభుత్వానికి అయితే పాత ప్రభుత్వానికి బుద్ధి చెప్పామో మళ్ళీ అదే పద్ధతిలో రవాణా రంగం తలుసుకుంటే ఆ బుద్ధి మళ్ళీ ఈ ప్రభుత్వానికి మేము చెప్తాం.
కర్ణాటక కానీ తెలంగాణలో కానీ ఇదే విధానం సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఇక్కడ కూడా అదే ప్రత్యామ్నాయం ఉంటుందని మీరు అనుకోవట్లేదా?
అది కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ఈ పద్ధతి కొనసాగుతుందంటే అక్కడ ఆటోలు చాలా తక్కువ.
ఆర్టీసీ ఎక్కువ, మన దగ్గర ఆర్టీసీ తక్కువ, ప్రజా రవాణా ఆటోలు ఎక్కువ. ఎందుకంటే మన విశాఖ జిల్లాయే కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తం మనకు చిన్న ఇరుకు రోడ్లు, సందుల రోడ్లు, బస్సు వెళ్ళలేని చోట గర్భిణీ స్త్రీలు కానీ, యాక్సిడెంట్ కేసులు కానీ, లేదా ఎవరైనా ఆరోగ్యం బాగులేకపోయినా ఆటోయే ప్రత్యామ్నాయం ఆంధ్రప్రదేశ్కి. ఆర్టీసీ పూర్తిగా ఎప్పుడో ఫెయిల్ అయింది. గత 15 ఏళ్ల కిందనే ఆర్టీసీ బస్సులన్నీ బోరుకొచ్చి కొత్త బస్సులు కొనకంట, ఉన్న ఉద్యోగస్తుల్ని తీసుకోకంట ఎంప్లాయీస్ని ఇప్పుడు ఆర్టీసీ నిర్యోగం అయిపోయింది. ఆర్టీసీ ద్వారా ప్రజలకు సేవలు అందిస్తారు అని అంటే ఇది నమ్మశక్యంగా లేదు. ఇది ప్రభుత్వం ఎన్నికల ప్రచారమే తప్ప ప్రజలకు పూర్తిగా వెసులుబాటులోకి వస్తుందని మేము ప్రజా సంఘాలుగా నమ్మట్లేదు.